Hi friends, welcome back our channel. ఎల్ఐసిలో రకరకాల ప్లాన్స్ ఉన్నాయి. ఎల్ఐసిలో చిన్నపిల్లలకు సపరేట్గా చిల్డ్రన్ మనీ బ్యాక్ ప్లాన్ అని ఒకటి ఉంది. చిన్నపిల్లలకు సంబంధించి చిల్డ్రన్ మనీ బ్యాక్ ప్లాన్ అని ఒకటి ఉంది. పిల్లలు ముప్పై రోజుల పిల్లల దగ్గర నుండి పన్నెండు సంవత్సరాల పిల్లల దాకా ఈ పాలసీ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక వన్ ఇయర్ పాప పాలసీ కనుక ప్లాన్ చేస్తే తండ్రి ప్రపోజర్గా ఉంటాడు. తల్లి కానీ తండ్రి కానీ ప్రపోజర్గా ఉండొచ్చు గార్డియన్గా. ఒకవేళ వన్ ఇయర్ పాప కనుక పాలసీ తీసుకుంటే ఆ పాపకు ఇరవై సంవత్సరాలు వచ్చేంత వరకు ప్రీమియం కట్టాలి. వయస్సు ఇరవై ఐదు వచ్చేంత వరకు ప్రీమియం కట్టాలి. అంటే వన్ ఇయర్ పాప ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రీమియం కట్టాలి. సంవత్సరానికి ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు ప్రీమియం పడుతుంది. మంత్లీ వచ్చేసి రెండు వేల రూపాయలు ప్రీమియం పడుతుంది. మంత్లీ సాలరీ కటింగ్ పెట్టుకోవచ్చు. తండ్రి ప్రపోజర్గా ఉంటాడు కాబట్టి తండ్రి బ్యాంక్ అకౌంటే ఇవ్వాల్సి ఉంటుంది. దీంట్లో ప్రీమియం వేవర్ బెనిఫిట్ అనే ఆప్షన్ కూడా ఉంది. తండ్రికి ఇన్సూరెన్స్ ఇస్తారు. తండ్రికి అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా పాలసీ పీరియడ్లో జరగకూడదని జరిగితే అమ్మాయి ప్రీమియం కట్టే పని లేకుండా ప్రీమియం మొత్తం మాఫీ ఇచ్చి అమ్మాయికి రావాల్సిన డబ్బులు ఇచ్చేస్తారు. ఈ పాలసీ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇయర్ పాప కనుక ఈ పాలసీ తీసుకుంటే ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ పాప కట్టాల్సి ఉంటుంది. అంటే వయస్సు ఇరవై ఐదు వచ్చేంత వరకు ప్రీమియం కట్టాలి. ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రీమియం పేయింగ్ టర్మ్ అనేది ఉంటుంది. సంవత్సరానికి ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు ప్రీమియం పడుతుంది. ఆ అమ్మాయికి పద్దెనిమిది నిండంగా లక్ష రూపాయలు ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరానికి లక్ష రూపాయలు, ఇరవై సంవత్సరానికి లక్ష రూపాయలు, ఇరవై రెండో సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తారు. ఇరవై ఐదు సంవత్సరానికి ఒకటేసారి తొమ్మిది లక్షల పదిహేను వేల రూపాయలు ఇస్తారు. టోటల్గా పన్నెండు లక్షల పదిహేను వేల రూపాయలు ఆ పాపకు మెచ్యూరిటీ అమౌంట్ అనేది టోటల్ అమౌంట్ అందుతుంది. మనీ బ్యాక్ పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు వస్తుంది. ఇరవై ఐదు సంవత్సరంలో మెచ్యూరిటీ కూడా అందుతుంది. టోటల్ అమ్మాయికి డబ్బులు పన్నెండు లక్షల పదిహేను వేలు రూపాయలు వస్తున్నాయి. మనం కట్టే ప్రీమియం కూడా ఐదు లక్షల అరవై వేల చేంజ్ ఉంటుంది. ఈ పాలసీ కనుక తీసుకుంటే తండ్రికి ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి తండ్రికి ఏమైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరగకూడదని జరిగితే అమ్మాయి ప్రీమియం కట్టే పని లేకుండా ప్రీమియం మొత్తం మాఫీ చేస్తుంది ఎల్ఐసి. అదేవిధంగా అమ్మాయికి రావాల్సిన డబ్బులు పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదులో నాలుగు విడతల్లో అమౌంట్ అనేది అందజేస్తుంది. కాబట్టి ఈ ప్లాన్ చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది. పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు చదువుకునే వయసు కాబట్టి ఆ పిల్లలకు అందుతుంది. అదే ఒకవేళ నాలుగు వేల రూపాయలు కనుక పర్ మంత్ మీరు పే చేయగలిగితే రెండు లక్షల రూపాయలు మనీ బ్యాక్ అనేది ప్రతి పద్దెనిమిది సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలకు, ఇరవై రెండు సంవత్సరాలకు ప్రతి సంవత్సరం రెండు లక్షలు వస్తుంది. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఒకటేసారి పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు వస్తుంది. టోటల్గా మీకు మెచ్యూరిటీ అమౌంట్ కూడా దాదాపు ఎక్కువనే వస్తుంది టోటల్ అన్నీ కలుపుకొని. కాబట్టి మీరు అమౌంట్ పెంచుకునే దాన్ని బట్టి ప్రీమియం ఎక్కువ పెంచుకుంటే ఎక్కువ లాభం అనేది వస్తుంది. మీరు కట్టుకునే ప్రీమియం బట్టి మీరు పాలసీని ప్లాన్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, వన్ ఇయర్ పాప twenty four years term, ten lakhs policy, premium waiver benefit పెట్టాను, thirty five years age, ప్రపోజర్ సంవత్సరానికి నలభై ఐదు వేల మూడు వందల రూపాయలు ప్రీమియం పడుతుంది. నెలకు మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు ప్రీమియం పడుతుంది. టోటల్ ట్వంటీ ఫోర్ ఇయర్స్కి పది లక్షల ఎనభై ఎనిమిది వేల చేంజ్ ప్రీమియం కడతాడు. మనీ బ్యాక్ పద్దెనిమిదో సంవత్సరం రెండు లక్షలు, ఇరవై ఐదు సంవత్సరం రెండు లక్షలు, ఇరవై రెండో సంవత్సరం రెండు లక్షలు వస్తున్నాయి. ఇరవై ఐదు సంవత్సరం ఒకటేసారి మెచ్యూరిటీ పద్దెనిమిది లక్షల ముప్పై వేలు వస్తున్నాయి. మనీ బ్యాక్ టోటల్గా మెచ్యూరిటీ అమౌంట్ కలుపుకొని ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలు వస్తున్నాయి. టోటల్ ప్రీమియం కట్టేది పది లక్షల ఎనభై ఎనిమిది వేలు అయితే ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలు దాకా అమౌంట్ వస్తున్నాయి. అంటే దాదాపు డబల్ కంటే ఎక్కువ లాభం ఉంది. మీకు ఈ పాలసీలో ఏదైనా డౌట్ కనుక ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. పాలసీ సంబంధించిన మరిన్ని వివరాలు, డీటెయిల్స్ కోసం నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. Thank you for watching.